Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. అయితే చాలామంది ఎదురు చూస్తున్నటువంటి స్వచ్ఛమైన తేనె ఎక్కడ దొరుకుతుంది? మార్కెట్లోకి వెళ్తే చాలా రకాల తేనెలు మనకు షాప్స్లలో దొరుకుతూ ఉన్నాయి. బహిరంగ మార్కెట్స్లలో కావచ్చు, షాపింగ్ మాల్స్లలో కావచ్చు, లేదంటే చిన్న చిన్న షాప్స్లలో కూడా తేనె మనకు దొరుకుతూ ఉంది. బట్ అందులో న్యాచురల్ తేనె ఏది, స్వచ్ఛమైనటువంటి తేనె ఎక్కడ లభిస్తుంది? నిజంగా ఈరోజు నిత్యావసరంగా మారినటువంటి తేనెకి సంబంధించి అసలు న్యాచురల్గా ఎక్కడ తయారవుతుంది, ఇవన్నిటికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఇంద్రారెడ్డి గారు ఉన్నారు. నేరుగా ఆమెతో మాట్లాడదాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క బీ ఫార్మింగ్కి సంబంధించి ఆమె ట్రైనింగ్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నారు. కొంతమందికి ఒక బిజినెస్ సోర్స్ను చూపిస్తూ ఉన్నారు. నేరుగా ఆమె దగ్గరికి వెళ్దాం, మాట్లాడదాం. ఈ న్యాచురల్ హనీకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంత పర్ఫెక్ట్గా, ఇంత పర్టికులర్గా, ఇంత న్యాచురల్గా తీసేటువంటి హనీని మాలాంటి వాళ్ళు తీసుకోవాలి అంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలి అండ్ మీ బ్రాండ్కి సంబంధించి ఎక్కడెక్కడ మాకు దొరుకుతుంది?
మా బ్రాండ్ వచ్చేసి సేక్రెడ్ హనీ. మీకు ఆ పేరులోనే సేక్రెడ్ ఉంటుంది, అంటే పవిత్రమైన తేనె అని.
యా,
ఎందుకంటే మనం అలాంటి తేనె తీసి ఇవ్వాలి అని మనకు ఉద్దేశము. సో మా తేనె వచ్చేసి మీకు Warangal highway and Vijayawada highway వివేరాలో available ఉంది. అలాగే మాకు ఆన్లైన్ sacredhoney.in, sacredhoney.in అందులో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. లేకపోతే ఎవరైనా కూడా నా నంబర్కి కాల్ చేసి మీకు ఏ తేనె కావాలో మీరు నాకు వాట్సాప్లో మీ అడ్రస్ పెడితే కూడా మీకు డోర్ డెలివరీ కూడా మేము ఫ్రీగా త్రూ అవుట్ హైదరాబాద్, తెలంగాణ మేము ఫ్రీగా కూడా హోమ్ డెలివరీ కూడా చేస్తున్నాం.
ఓకే మేడం, ఇంకొకటి, ఈ తేనెలో రకాలు ఎన్ని రకాలు మీరు అవైలబుల్ మన కంపెనీలో, అంటే మన దగ్గర ఎన్ని రకాల తేనెలు అవైలబుల్ ఉన్నాయి?
మన దేశం మొత్తంలో చూసుకుంటే ఒక 24 రకాల తేనె మన దగ్గర 5 to 6 varieties ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
అంటే మనం సీజన్ వైజ్గా ఇలా మైగ్రేట్ చేస్తూ పెడతాం కాబట్టి ఇప్పుడు నువ్వుల తేనె ఉంది, ప్రీ బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ఉంటుంది.
ఓకే.
దీనికంటే ముందు వచ్చేది సన్ఫ్లవర్, దానికంటే ముందు వచ్చింది ఓమా. అదే టైంలో మనకి మస్టర్డ్ హనీ కూడా ఉంటుంది, బత్తాయి హనీ, అట్లానే మనకి కుంకుడులో తీసిన కుంకుడు హనీ అండ్ మనకి మొరింగా హనీ అంటాం. సో ఇలాంటి 5 టైప్స్ ఆఫ్ హనీ మనకి రెడీలీ అవైలబుల్ ఉంది. ఒక్కొక్క హనీకి ఒక్కొక్క మెడిసినల్ వాల్యూ ఉంటుంది.
ఎస్, మెడిసినల్ వాల్యూ గురించి మనం ఇంతకుముందు అన్నారు. బట్ దీంట్లో పర్టికులర్గా చిన్నపిల్లలకి దగ్గు, జలుబు లాంటివి వస్తూ ఉంటాయి, లేదంటే పెద్దవాళ్ళకి లైక్ ఏదైనా ర్యాషెస్ లాంటివి కూడా వస్తూ ఉంటాయి. రెమెడీ లాగా పనిచేస్తుంది అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. సో ఏమేమి రెమెడీస్గా పనిచేస్తాయి?
సో తేనె ఒక్కటే మనకి సర్వరోగ నివారణి అండి. మన కిచెన్లో ఉండాల్సిన ఒక very very important food, medicine, cosmetics ఏదైనా అనుకోండి. సో ప్రతి దానికి ఇది ఒక మంచి సొల్యూషన్, ఎందుకంటే ఇది ప్యూర్ హనీ కాబట్టి. అండ్ మనం ఏన్షియంట్ టైం నుంచి మనం చూస్తున్నాము ఆయుర్వేదాలో ప్రతి దాంట్లో కూడా మనకి హనీ అనేది కలుపుతారు. సో మన ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి అరుణాచలంలో ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ ఉన్నారు.
అక్కడ అమ్మగారు ఒక ఆవిడ మన దగ్గరకు వచ్చినప్పుడు మన తేనె తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చారు. సో అది మెడిసిన్లో కలిపి వాళ్ళ పేషెంట్స్కి ఇచ్చినప్పుడు వాళ్ళకి మంచి రిజల్ట్ వచ్చింది. సో అప్పటి నుంచి మన దగ్గర రెగ్యులర్గా ఈ ఓమ తేనె తీసుకుంటున్నారు.
ఓకే.
సో ఈ ఓమ తేనె తినడం వల్ల కూడా మనకి దగ్గు, జలుబు, ఇది యాక్చువల్గా కాస్మెటిక్ అంటే మన ఫార్మా కంపెనీ వాళ్ళు దగ్గు మందుల్లో కూడా వాడతారు, హనీ టస్ అంటాం కదా. సో దాని బదులు మనము డైరెక్ట్గా హనీయే తినొచ్చు.
అవును. ఓకే.
సో మనకి ఓమ హనీ దగ్గు, జలుబు, మళ్ళీ అట్లనే ఇండైజెషన్, ఏమన్నా చిన్నపిల్లలకి నులు పురుగులు ఉంటాయి కదా, సరిగా ఏదైనా పొట్టలో ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, అలాగే వెయిట్ లాస్కి, సో వీటన్నిటికి కూడా ఓమ తేనె is the best.
అవును. ఓకే. Okay.
So అట్లానే మనకి ఇప్పుడు నువ్వుల్లో తీస్తున్నాం తేనె, నువ్వుల తేనె అడ్వాంటేజ్. సో ఇప్పుడు నువ్వుల్లో మనం రోజు తింటాం కదా చిక్కీ అలా, ఇలా ఈ తేనె తినడం వల్ల మనకి బోన్స్ గట్టి పడతాయి, మనకి ఇమ్యూన్ సిస్టమ్ అంటే రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. అట్లాగే మనకి స్కిన్లో ఏమన్నా ర్యాషెస్, కట్స్, వూండ్స్ అట్లా ఏది ఉన్నా కూడా మనం జస్ట్ ఒకసారి పూసేయడమే.
అవును.
బట్ ఇది హోమ్ రెమెడీ. మనం ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఇమీడియట్గా గ్లో రావాలి అంటే హనీ పెట్టేసుకోండి. కొంచెము మన దగ్గర వ్యాక్స్ ఉంటుంది కాబట్టి ఆ రెండింటిని కలిపి మనం పెట్టుకోవడం వల్ల కూడా మనకి ఫేస్లో గ్లో వస్తుంది, ట్యాన్ తీసేస్తుంది, మచ్చలు మరకలు ఏమన్నా ఉన్నా మీకు 1 వీక్లో కూడా వెళ్ళిపోతాయి. ఎవరికైనా ఇట్లాంటివి ఉన్నప్పుడు మనం తేనె ఇంట్లో పెట్టుకున్నప్పుడు నిమ్మకాయ నీళ్ళలో వేసుకుంటాం కదా, అదే టైంలో కొంచెం మొహం మీద కూడా పూసేసుకోండి, గ్లో కూడా వస్తుంది. అలాగే మనకి స్కిన్ స్మూత్నెస్ కూడా పెరుగుతుంది, బ్రైట్నెస్ వస్తుంది.
నవడేస్ చాలా మందికి BP, sugar, thyroid and moreover weight అనేది చాలా వరకు పెరిగిన వాళ్ళు కనిపిస్తారు. వీళ్ళందరికీ బెస్ట్ రెమెడీగా చెప్పుకోవచ్చు అని.
అవును, అంటే మార్నింగ్ మనం వాక్ చేయాలి అంటే మనం మంచి హ్యాబిట్స్ కూడా ఉండాలి. ఇప్పుడు మనం తేనె తింటూ మళ్ళీ మళ్ళీ అన్నీ కలిపి తినేసామనుకోండి, సో దానికి మనం ఏం చేయలేము.
యా.
సో ప్రాపర్గా మనం డైట్ ఫాలో అవుతూ, డైట్ ఫాలో అయినప్పుడు మనకి నీరసం రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు మంతెన గారు చూడండి, ఏవైనా ఈవెన్ మనము ఈషా ఫౌండేషన్లో కానీ సద్గురుస్ ప్రతి ఒక్కళ్ళు కూడా తేనెలో ఉన్న ప్రాపర్టీస్ వాటిని దేంట్లో కలుపుకొని తినడం వల్ల మనకి ఏ మెడిసినల్ వాల్యూస్ వస్తాయి అనేది వాళ్ళు క్లియర్గా చెప్తారు. అండ్ హనీ డైట్ చేయడం వల్ల కూడా మనకి నీరసం అనేది రాదు, వెయిట్ లాస్ అనేది అవుతాం.
యా.
ఎందుకంటే ఆ హనీలో వేడితనం ఉంటుంది, మనకి బాడీలో ఫ్యాట్ బర్న్ చేసే గుణాలు ఉంటాయి. సో వాటి వల్ల మనం కొంచెం ల్యూక్ వామ్, మరీ ఎక్కువ బాయిలింగ్ వాటర్లో వేసుకోకూడదు, కొంచెం ల్యూక్ వామ్ అంటే గోరువెచ్చ నీళ్ళలో మనం కలుపుకొని తాగడం వల్ల మనకి బాడీలో ఉన్న టాక్సిన్స్ తీసేసి ఇన్ఫ్లమేషన్ తగ్గించేసి మనకి ఇమ్యూన్ సిస్టమ్ పెంచుతుంది, అట్లానే వెయిట్ లాస్ కూడా చేస్తుంది.
సో దాదాపు 7 ఇయర్స్ నుంచి కూడా మీరు కంటిన్యూషన్ హనీ ఫార్మింగ్లో ఉన్నారు. సో దాదాపు చాలామంది రెగ్యులర్ కస్టమర్స్ ఉంటుంటారు. సో ఎవరెవరు ఉన్నారు అసలు రెగ్యులర్ కస్టమర్స్? ఎందుకంటే ఇంత బెస్ట్ న్యాచురల్ హనీ అనేది సేకరిస్తూ ఉన్నారు.
అవును,
సో ఎక్కడో మారుమూల ప్రాంతంలో పచ్చని పల్లెటూర్లలో పచ్చని పంట పొలాల నుంచి తీసుకొచ్చి హైదరాబాద్ లాంటి మార్కెట్స్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ చేస్తున్నారంటే ఖచ్చితంగా కూడా కొంత విఐపీస్ ఉండొచ్చు.
<laughs> అవును. మనకి రెగ్యులర్ కస్టమర్ నాని గారు. వాళ్ళ నాన్నగారు ఫామ్ ఉంది మోయినాబాద్లో. ఆయన ఆల్మోస్ట్ 3 years నుంచి రెగ్యులర్గా మన దగ్గరే హనీ తీసుకుంటారు. అలాగే మనకి సుమన్ గారు ఉన్నారు. ఆయన మన దగ్గర పుప్పొడి, హనీ. ఎందుకంటే చాలా ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది. ఒక ఏజ్ వచ్చిన తర్వాత వెయిట్ లాస్ అవ్వాలనుకుంటాము. మనం డైట్ చేయకపోతే వెయిట్ గెయిన్ అయిపోతుంటాము. సో వాళ్ళిద్దరూ మనకి రెగ్యులర్గా వస్తారు. అలాగే ఆయుర్వేదిక్ డాక్టర్స్ మనకి చెన్నైలో, హైదరాబాద్లో తను ఆయుర్వేదిక్ అంటే న్యాచురోపతి డాక్టర్. వాళ్ళ పేషెంట్స్కి ఓన్లీ పుప్పొడి అండ్ హనీ ఈ రెండే వాళ్ళకి సజెస్ట్ చేస్తారు.
ఓకే.
సో న్యాచురల్గా మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతాయి, మనకి ఈ క్యాన్సర్లు, ఈ వేరే ఏ రోగాలు కూడా మనకి రావు. సో న్యాచురల్ ఫుడ్ తోటి హీల్ చేసే ఆయుర్వేదిక్ డాక్టర్సే కానీ మనకి న్యాచురోపతి వాళ్ళే కానీ ఈ హనీని, మన హనీని, సేక్రెడ్ హనీని ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు. ఆర్ ఫోన్ చేసి చెప్తే వాళ్ళ అడ్రస్కి మేము డోర్ డెలివరీ కూడా పంపించేస్తుంటాం.
ఓకే. డైరెక్ట్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి లేదంటే మీకు విజిట్ చేయాలి అని అంటే?
యా, మన ఇన్ని రకాల తేనెలు ఉన్నాయి కదా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క తేనె నచ్చుతుంది, స్మెల్ ఉంటుంది అంటారు కాబట్టి డైరెక్ట్గా మా స్టోర్ ఎల్బీ నగర్లో ఉంది. సో సేక్రెడ్ హనీ అంటే మా ఇంటి దగ్గరే ఉంది, స్టోర్స్ ఏం లేవు. సో అక్కడ మనం సేకరించిన హనీ అంతా కూడా మనం బాటిలింగ్ చేయడము, వాళ్ళు టేస్ట్ చేసి, ఇప్పుడు నువ్వులు కొంతమందికి నువ్వులు స్మెల్ నచ్చకపోవచ్చు, పిల్లలకి తినరు అంటారు, కొంతమందికి వామది నచ్చకపోవచ్చు అట్లా.
అవును, కొందరు
సో అలాగే వాళ్ళకి నచ్చిన హనీ టేస్ట్ చేసి కూడా వాళ్ళకి కావాల్సిన క్వాంటిటీలో బల్క్ కావాలన్నా కూడా మేము ఇస్తాము, వైట్ లేబుల్ కావాలన్నా కూడా ఇస్తాము. ఎందుకంటే మన ప్రొడక్షన్ ఇప్పుడు బాగా పెరిగింది. ఇప్పుడు ఈ నువ్వులు మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఒక 1000 బాక్సుల దాకా ఉంటాయి. సో మనకి ఇప్పుడు ఒక్కసారికి మనకి ఒక 2 టన్నుల దాకా వస్తుంది. సో అట్లా మనము వైట్ లేబుల్ ఇస్తున్నాము సేక్రెడ్ హనీ త్రూ. టిన్స్లో కావాలన్నా 30 kgs to 100 kgs కూడా మనం ఇస్తున్నాము. అదే మనకి స్మాల్ క్వాంటిటీ అంటే 100 గ్రామ్స్ నుంచి 1 kg, 2 kgs, 5 kgs, 10 kgs కూడా ఇస్తాము. అండ్ హనీకి ఎక్స్పైరీ డేట్ లేదు కాబట్టి ఇది లిమిటెడ్గా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా వెయిట్ చేయాలి కాబట్టి కొంతమంది ఒక 5 to 10 kgs కూడా ఒకటేసారి ఆర్డర్ చేసేసుకుంటారు. అండ్ ఇది ఒక గిఫ్ట్ లాగా కూడా వాళ్ళు ఇస్తున్నారు. ఎందుకంటే ఇంత ప్యూర్ హనీ మనం స్వీట్స్ ఇచ్చే బదులు ఒక మంచి హనీ అండ్ పుప్పొడి, వీటిలో ఉన్న బై ప్రోడక్ట్స్ కూడా చాలామంది ఇవ్వడం వల్ల ఈ ఇట్లా మన దగ్గర ఉన్న బీ కీపర్స్ అందరికీ కూడా బెనిఫిట్ అవుతుంది. సో ప్రతి దానికి కూడా మనకు కాల్ చేయొచ్చు, లేదంటే sacredhoney.in మన వెబ్సైట్లో కూడా విజిట్ చేయొచ్చు. ఆర్ మనకి స్టోర్స్ ఎక్కడైతే వివేరా, COE centre of excellence, అట్లానే మనకి గచ్చిబౌలిలో 1-2 ప్లేసెస్లో ఉన్నాయి. వాళ్ళకి నియరెస్ట్గా ఉన్న దగ్గర కూడా మేము చెప్తాము. And anyway throughout Telangana it's home delivery, free delivery ఇస్తున్నాం కాబట్టి you can just call me or me address మాకు వాట్సాప్ చేసినా కూడా మీకు కావాల్సిన క్వాంటిటీ వచ్చేస్తే మీరు Google Pay, PhonePe through pay చేయొచ్చు. ఆర్ ఆన్లైన్లో అయితే online Razorpay through pay చేసేసుకోవచ్చు. మీకు 1-2 days or at the most 3 డేస్లో మీకు హోమ్ డెలివరీ అయిపోతుంది.
ఫ్రీ ఆఫ్ కాస్ట్లో డెలివరీ. యా, ఎంత బల్క్ తీసుకున్నప్పటికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపించేస్తున్నాం. మేడం, మీరు ఎంటర్ప్రైనర్గా సక్సెస్ కావడానికి రీజన్ ఏంటి?
ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి అని అంటే ముందు ఎవరైనా ఏదైనా మనం చేస్తున్నప్పుడు దాని మీద సబ్జెక్ట్ గ్రిప్ ఉండాలి. గ్రౌండ్ లెవెల్లో కూడా మనకి నాలెడ్జ్ ఉండాలి. అండ్ మనకి తెలియకుండా దిగామనుకోండి, పెట్టేస్తే వచ్చేస్తుంది, లేకపోతే వర్కర్స్ మీద డిపెండ్ అవుతాము అంటే అక్కడైతే మనం ఎక్కడో చోటన మనము ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
ఓకే.
సో నాకు నేను 3 years ఫీల్డ్లోనే ఉండి ఇప్పుడు ప్రతి ఏరియాలో సొంతంగా వెళ్ళి పెట్టి ఎంత వస్తుంది ఒక బాక్స్ నుంచి నాకు నేను రీసెర్చ్ చేసుకుని వాటిని ఒక బుక్కును రాసుకోవడము చేసుకున్నాము. సో అట్లా కూడా మనకి ఒక ప్లస్ పాయింట్. ఇప్పుడు నాకు ఎక్కడెక్కడ రైతులు ఉన్నారు, ఎక్కడెక్కడ ఏ పంటలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఎంత తేనె వస్తుంది, ఇవన్నీ కూడా నేను స్వయంగా నేర్చుకున్నాను. కాబట్టి ఇప్పుడు నా కింద 10 మంది ట్రైనర్స్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు నాకు హెల్ప్ చేయడానికి వాళ్ళు ట్రైనింగ్తో పాటు వాళ్ళు మనకి సపోర్ట్ చేయడము, మనం వాళ్ళకి సపోర్ట్ చేయడము కూడా చేస్తాము. ఎప్పుడైనా ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి, ఈ బీ కీపింగ్లో సక్సెస్ అవ్వాలి అని అంటే తక్కువ బాక్సెస్తోనే పెట్టుకోవడము, ఆర్ మాలాంటి బీ కీపర్స్ దగ్గర ట్రైనింగ్ అయ్యి, అండ్ మా దగ్గర అంటే మా sacred honey Ruthika innovations private లిమిటెడ్లో మేము ఇచ్చే ట్రైనింగ్స్ వాళ్ళకి ప్రాక్టికల్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చారు, ఇప్పుడు అంతా కూడా స్టూడెంట్స్ వచ్చారు, ఫార్మర్స్ వస్తారు. వాళ్ళని ఫీల్డ్లో తేనె తీసే రోజు మనం పెడితే వాళ్ళని ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలి, కొన్ని రోజులు మనతో వర్క్ చేయడము, ట్రైనింగ్ ఫీల్డ్లో చేసినప్పుడు మనకు సక్సెస్ అనేది వస్తుంది.
అంటే పర్టికులర్గా ప్రాక్టికల్ అనేది ఇంపార్టెంట్ అంటారు.
అవును, ఫీల్డ్లో వర్క్ చేయాలి, దాని గురించి అవగాహన తెచ్చుకోవాలి, మనలాంటి బీ కీపర్స్తో అసోసియేట్ అవ్వాలి, కొన్ని రోజులు మన బీ కీపర్స్ తోటి వర్క్ చేయాలి. చేసిన తర్వాత వాళ్ళు చేయగలుగుతామని నమ్మకం వచ్చినప్పుడు అప్పుడు దిగడం బెటర్. సో
మీ సక్సెస్ కారణం ఏంటి అని అంటే ఏం చెప్తారు?
ఫీల్డ్ వర్క్ అండి. బీభత్సంగా నేను పొద్దున్నే 3ంటికి బయలుదేరుతాము. నాకు స్కూల్ ఉంది, నేను స్కూల్ ప్రిన్సిపల్ని కాబట్టి మళ్ళీ నేను 9-10కి నేను బ్యాక్ టు స్కూల్ వెళ్ళిపోతాను. సో నా వర్క్ నేనే చేస్తాను. దాంట్లో ఏ బాక్స్లో ఏ ప్రాబ్లం ఉంది, ఒకవేళ రాని ఈగ ఉందా లేదా, ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు, అవగాహన ఉంది. నేను వెళ్ళకపోయినా వాళ్ళు వెళ్ళినా కూడా నేను ఇంట్లో ఉండి కూడా నేను ఇప్పుడు వర్క్ చేయించగలుగుతాను. అదే వేరే వాళ్ళు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు మనకి ఎలా తెలుస్తుంది. సో నాకు ఫీల్డ్లో నాలెడ్జ్ ఉంది, ఎక్కడ ఎంత వస్తుందో మనకి బాగా తిరిగి ఉన్నాను. డే 1 నుంచి కూడా నేను సొంతంగానే నేర్చుకున్నాను. నాకు తెలియకపోతే నేను నార్త్ ఇండియా నుంచి బీ కీపర్ పిలుచుకుని మరి దాన్ని నేర్చుకుని ఇప్పుడు నేను 10 మందికి నేర్పించగలుగుతున్నాను అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఒకటే.
బ్రాండ్ సక్సెస్కి రీజన్?
బ్రాండింగ్ సక్సెస్, ఇప్పుడు మన బ్రాండ్ సక్సెస్ అవుతుంది అంటే మన కష్టం. ఈ ఫీల్డ్లో మనం ఏ సీజన్లో ఉన్నా కూడా నేను ఫీల్డ్లో ఉంటాను. నా బాక్సులన్నీ కూడా మా బాక్సులన్నీ కూడా ఈ ఫీల్డ్లోనే ఉంటాయి. సో మా వాళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి మేము తీసే తేనెని అలాగే స్వచ్ఛంగా మనం తీయడము, దాన్ని ప్యాకింగ్ చేయడము, అదే కస్టమర్కి రీచ్ అయ్యేదాకా కూడా వాటి క్వాలిటీ అంతా కూడా మేము దగ్గరుండి చూసుకుంటాము. కాబట్టి మనకి అంత పేరు వచ్చిన వాళ్ళందరూ కూడా రిపీటెడ్ కస్టమర్సే, వాళ్ళే వర్డ్ ఆఫ్ మౌతే వెళ్తుంది. సో ఇవాళ మనం ఈ ఫీల్డ్లో ఇంత ఎండ ఉన్నా కూడా మీరు కూడా కష్టపడి ఇక్కడ వచ్చారు, మనం కూడా ఇక్కడ ఉన్నాం కాబట్టి ధన్యవాదాలు.
Thank you so much.
సర్వరోగ నివారణకి ఈ హనీ ఒకటే కారణం అనేది ఖచ్చితంగా తెలుస్తూ ఉంది. స్వచ్ఛమైనటువంటి ప్రకృతి ఒడిలో చుట్టూరా పంట పొలాల మధ్యలో కూడా సేకరిస్తున్నటువంటి ఈ యొక్క హనీని కంప్లీట్గా కూడా మీరు కూడా సేకరించాలి అంటే వెంటనే సుమన్ టీవీ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నేరుగా కూడా వీళ్ళు మీరు డోర్ డెలివరీ చేస్తారు.